Hello sir, Kumari aunty food stall దగ్గరికి చు- కుమారి ఆంటీని చూడడానికి వచ్చారా? ఎక్కడి నుంచి వచ్చారు అసలు మీరు?
నేను హైదరాబాద్ నుంచి వచ్చా.
But he is basically from Orissa.
Basically from Orissa.
He's from Orissa and he wanted to taste Kumari Aunty food viral అయినది ఎట్లున్నదని తిని తినిపించడానికి.
మనం తెలుగులో మాట్లాడుకుందాం.
ఎస్, తెలుగులో మాట్లాడారు. సో ఆంటీ కనిపించలేదు, ఆంటీని చూడాలని చాలా.
మరి ఆంటీ అక్కడ లేదు కదా? ఆంటీ లేదు అక్కడ.
అంటే ఆంటీ ఉంది కానీ గిత్తత్తుంది కాబట్టి కనబడట్లే.
ఆహా, ఓకే ఓకే.
సో kumari aunty food కోసం
ఉమ్.
నేనైతే బెంగళూరు నుంచే వచ్చాను.
వచ్చినాము.
బెంగళూరు నుంచి వచ్చానండి. వీకెండ్ ఈసారి ఎలాగైనా టేస్ట్ చేయాలి. మొన్నటి నుంచి వాళ్ళ ఫుడ్ క్లోజ్ చేసినప్పటి నుంచి మళ్ళీ సీఎం రెస్పాండ్ అయ్యారు కదా, సో ఖచ్చితంగా సీఎంఏ రెస్పాండ్ అయ్యారు. సో why not, మనం కూడా బెంగళూరు నుంచి వచ్చి వీకెండే కదా, ఖచ్చితంగా ఇక్కడ టేస్ట్ చేసి ఆంటీని కూడా చూసి వెళ్దామని వచ్చామండి.
అంటే ఇప్పుడు రైల్లో వచ్చినా ఫ్లైట్లో వచ్చినా భయ్యా ఆంటీని చూడడానికి?
కార్.
కార్లో వచ్చినా. ఎంత అయింది భయ్యా పెట్రోల్కి?
పెట్రోల్ అది బ్లాబ్లా అని కర్ణాటక సర్వీస్ కార్ ఉంటుందండి, అది like sharing car, eleven hundred అయింది.
ఇప్పుడు కుమారి ఆంటీ ఫుడ్ కాస్ట్ విలువ లెవెన్ హండ్రెడ్ అంటే టూ థౌజండ్ టూ హండ్రెడా?
ఆ, ఒకవేళ ఈ రోజు దొరకకపోతే ఈ రోజు దొరకకపోతే ఎప్పటి వరకు దొరుకుతుందో అప్పటి వరకు ఉందామని వచ్చానండి రెడీగా, ఒక టెన్ థౌసండ్ పెట్టుకొని ఆంటీ కోసం.
అంటే హైదరాబాద్లో ఇక పర్మనెంట్గా ఉండిపోతావు.
ఆ, ఈ వీక్ చూస్తానండి, లేదంటే మళ్ళీ నెక్స్ట్ వీక్ ఎప్పుడైనా లాంగ్ వీకెండ్ అలా వచ్చినప్పుడు మళ్ళీ వద్దాము అని చెప్పేసి.
కుమారి ఆంటీ ఫుడ్ దొరికే వరకు ఈయనే కూర్చుంటావు ఇక.
ఈ రోజైతే దొరికిందండి, దొరికింది.
దొరికిందా? మరి ఇక దొరికింది కదా, మళ్ళా అడుగుతున్నావు కదా ఇంకొకసారి.
ఆ, లేదు, దొరకకపోతే చెప్తున్నాను, దొరకకపోతే ఇక్కడే ఉండేవాడిని, వారమైనా ఇక్కడే ఉండేవాడిని. ఏంటంటే ఎందుకు అంత హైప్ వచ్చింది, ఫుడ్ బాగోకపోతే రాదు కదా. సీఎంఏ రెస్పాండ్ అయ్యి నేను ఇక్కడికి వస్తాను అన్నప్పుడు చూద్దాం ఏంటి అనేది ఒకసారి చిన్న క్యూరియాసిటీ.
అంటే ఏ టైంకి వచ్చినా భయ్యా ఇంత క్రౌడ్లో నీకు ఫుడ్ దొరికిందంటే పదింటికి వచ్చి ఉండాలిగా.
లేదండి, ట్వెల్వ్ థర్టీకి వచ్చాను. జనాలు అక్కడ నుంచుంటే వాళ్ళే తీసుకెళ్ళిపోతున్నారు, మనం మనవక్కర్లేదు.
మెట్రో ట్రైన్లో తోసుకుపోయినట్టు.
మెట్రో లైన్లో దోసుకుపోయినట్టు లోపలికి తీసుకెళ్ళిపోయారు. ఆంటీ దర్శనం, ఫుడ్
అసలు బిల్లు కట్టినవా లేదా?
కట్టానండి మొత్తం.
అడవిలో ఉంది కదా, మళ్ళీ తోస్తే బయటకు వచ్చినావు.
లేదండి, మొత్తం సిక్స్ హండ్రెడ్ అయ్యింది. మేము మొత్తం చాలా మంది,
ఎంతమందికి వెళ్ళి సిక్స్ హండ్రెడ్?
ఫైవ్ మెంబర్స్కి.
రెండు లివర్స్ ఎక్స్ట్రా.
లేదు, రెండు లివర్స్ ఎక్స్ట్రా అయితే థౌసండ్.
ఓకే, అంటే ఆరు వందలకి రెండు రివర్స్ లివర్స్ ఎక్స్ట్రా అయితే థౌసండ్.
అవును, అది జస్ట్ కామెడీగా, బట్ అంత రేట్స్ అయితే ఏం లేవు. బట్ ఫుడ్ ఓకే బాగానే.
ఇప్పుడు నువ్వు తిన్న ఫుడ్ ఏంది భయ్యా?
నేను చికెన్ ఫ్రై, చికెన్ కర్రీ, బోటి కర్రీ.
ఎంత పడింది ప్లేటు?
Two hundred.
అంటే త్రీ మెంబర్స్ కలిసి సిక్స్ హండ్రెడ్.
అవును, బాగుందండి, పర్లేదు.
ఇప్పుడు ఫుడ్ ఎలా ఉంది?
మరి
మరి ఆంటీ ప్రేమ ఆంటీ ప్రేమ ఎలా ఉంది?
ఆంటీ సర్వ్ చేయలేదు, అంకుల్ సర్వ్ చేస్తారు.
అయ్యో, నువ్వు ఆంటీ కోసం వస్తే మరి ఇట్లే.
మరి ఇంకేం చేస్తాం, వండింది ఆంటీయే కదా, అలా సంబరపడాలి.
మీ అమ్మ ఫుడ్ కంటే బాగుందా ఆంటీ ఫుడ్?
లేదు, మా అమ్మ ఫుడ్ బాగుంటుంది.
Okay, thank you.